ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారికి అదృష్టయోగం జనవరి నెల పదిహేనవ తేదీ లోపు మీరు మట్టిని పట్టుకున్న బంగారమే. మీకు అదృష్ట గడియలు మొదలు కాబోతూ ఉన్నాయి. అసలు ఈ కన్యారాశి వారికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది? జనవరి నెల పదిహేనవ తేదీ లోపు వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. కన్యా రాశి వారు ఈ సమయంలో జరగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఆర్థికపరమైన ఫలితాలు అయితే అనుకూలంగా ఉంటాయి. సకాలంలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. ఒక్క విషయంలో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. ప్రయాణాలు ఫలిస్తాయి. మరింత మంచి జరగడానికి విఘ్నేశ్వర ధ్యాన శ్లోకాలు చదివితే మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. వ్యాపార రంగంలో మంచి అవకాశాలు కనిపిస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పెట్టుబడులు మీకు ఎంతగానో మేలును చేస్తాయి. గృహంలో శుభ కార్యక్రమాలు వాతావరణం ఉంటుంది. ఉద్యోగంలో గత సమస్యలు తగ్గుతాయి. క్రమశిక్షణతో పనిచేస్తే శుభవార్తలు లభిస్తాయి. సూర్య ధ్యానం మానసిక బలాన్ని ఇస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. కన్యారాశి వారికి వీరి జీవితం అంతా కూడా చాలా బాగుంటుంది. వీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో లభిస్తుంది. అన్ని విధాలుగా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కన్యారాశి వారికి కెరియర్ పరంగా ఈ రాశి వారికి మొదటి అర్ధభాగం ఇంటి పనులు లేదా కుటుంబ బాధ్యతల వలన మీ మనసు బిజీగా ఉండవచ్చు. ఆఫీస్ పనులు చేస్తూనే ఇంట్లో మరమ్మతులు, మార్పులు లేదా కుటుంబ నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. దీని కారణంగా కాస్తంత అలసట అనిపించినా సరే మీ యొక్క అంకిత భావం మాత్రం తగ్గదు. పదవింట్లో ఉన్న గురుడు మీకు పెద్ద అండ. సీనియర్ల నుండి ప్రశంసలు పొందడం లేదా కొత్త బాధ్యతలు స్వీకరించడం జరగవచ్చు. అధికారికంగా ప్రమోషన్ రాకపోయినా మీపైన నమ్మకం పెరగడాన్ని మీరు గమనిస్తారు. జనవరి మధ్య తర్వాత అంటే జనవరి పదమూడు తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు కూడా ఐదవ ఇల్లు అంటే పంచమ స్థానం అనేది యాక్టివ్గా ఉంటుంది. ఇది మీ యొక్క ప్రతిభ బయటపడే సమయము. మీటింగ్స్లో ధైర్యంగా మాట్లాడడం, కొత్త ఐడియాలు ఇవ్వడం లేదా మీ యొక్క సృజనాత్మకతకు గుర్తింపు లభించడం కూడా జరుగుతుంది. విద్య, కంటెంట్ డిజైన్ మేనేజ్మెంట్ లేదా IT రంగాల్లో ఉన్న వారికి ఇది చాలా అద్భుతమైన సమయంగా చెప్పవచ్చు. జనవరి పదహారున కుజుడు ఐదవ ఇంట్లోకి రావడం వల్ల ధైర్యం పెరుగుతుంది. రిస్క్ తీసుకుని విజయం సాధిస్తారు. అయితే అహంకారానికి మరియు ఆవేశానికి కూడా దూరంగా ఉండాలి. మీ విలువను తక్కువ అంచనా వేయవద్దండి. ధైర్యంగా కానీ మర్యాదగా కానీ మాట్లాడండి. ఆర్థిక పరంగా కూడా ఈ నెల స్థిరంగానే ఉంటుంది. కానీ ఇంటి అవసరాలు లేదా పిల్లల కోసం ఖర్చులు కూడా పెరుగుతాయి. మొదటి భాగంలో అనుకోని ఖర్చులు, రిపేర్లు, ఆరోగ్యం లేదా గృహోపకరణాలు కొనుగోలు వంటివి రావచ్చు.
ఐదవ ఇంట్లో రాహువు అప్పులు మరియు అడ్డంకులను అధిగమించడానికి సహాయపడతాడు. పాత బాకీలు తీర్చడానికి లేదా అనవసరమైన ఖర్చులను అదుపు చేయడానికి కూడా మీరు గట్టి నిర్ణయాలు తీసుకుంటారు. ద్వితీయార్థంలో ఆర్థికపరమైన నిర్ణయాలపైన మీకు నమ్మకం అనేది పెరుగుతుంది. పొదుపు మొదలు పెట్టడానికి లేదా పెట్టుబడుల గురించి ఆలోచించడానికి కూడా ఇది మంచి సమయము. ఎవరికీ కూడా గుడ్డిగా అప్పు ఇవ్వకండి. ఆర్థికపరమైన హద్దులు పెట్టుకోండి. ఈ నెలలో బంధాల విషయంలో ఓర్పు అవసరం. ఏడవ ఇంట్లో శని పరిణితిని మరియు బాధ్యతను కూడా కోరుకుంటాడు. దాంపత్య జీవితంలో ప్రేమ కంటే బాధ్యతలు అనేవి అధికంగా ఉన్నట్లుగా అనిపించవచ్చు. కంగారు పడకండి. ఇది బంధాన్ని బలపరిచే సమయమే కానీ విడదీసే సమయం అయితే మాత్రం అసలు కాదు. మొదటి భాగంలో ఇంటి ఒత్తిడి కారణంగా మీరు మౌనంగా ఉండండి. జనవరి మధ్య తర్వాత వాతావరణం మెరుగుపడుతుంది. జనవరి పదమూడున శుక్రుడు ఐదవ ఇంట్లోకి రావడంతో ప్రేమ చిగురుస్తుంది. పిల్లలతోనూ లేదా ప్రియమైన వారితో సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. అన్ని భారాన్ని మీరే మోయవద్దండి. మీ భావాలను ప్రశాంతంగా పంచుకోండి. దినచర్య సరిగ్గా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది. మొదటి భాగంలో ఒత్తిడి కారణంగా జీర్ణ సమస్యలు, నిద్రలేమి, మెడ, భుజాల నొప్పులు రావచ్చు. పన్నెండవ ఇంట్లో కేతు వలన రాత్రిపూట అతిగా ఆలోచించడం నిద్రను పాడు చేయవచ్చు. ద్వితీయార్థంలో శక్తి పెరుగుతుంది, మనసు తేలికపడుతుంది. అయితే ఐదవ ఇంట్లో కుజుడి వలన మసాలాలు ఎక్కువగా తింటే అసిడిటీ లేదా శరీరంలో వేడి కూడా పెరగవచ్చు. ముందుగా నిద్ర వేళను సరి చేసుకోండి. మిగతావన్నీ కూడా అవే సర్దుకుంటాయి. సరైన ప్లానింగ్ ఉంటే వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది. మొదటి భాగంలో కార్యకలాపాలను స్వీకరించడం, సిబ్బంది సమస్యలు పరిష్కరించడం లేదా సిస్టమ్స్ మెరుగుపరచడం పైన దృష్టి పెట్టండి. వృధా ఖర్చులను తగ్గించుకోవడానికి ఇది చాలా మంచి సమయము. ద్వితీయార్థంలో మార్కెటింగ్, బ్రాండింగ్ మరియు క్రియేటివిటీకి మంచి స్పందన అనేది వస్తుంది. విద్యా, కన్సల్టెన్సీ, డిజైన్ లేదా సర్వీస్ రంగంలో ఉన్నవారికి ఇది చాలా బాగుంటుంది. తొందరపడి విస్తరణ చేయకండి. ప్లాన్ ప్రకారం వెళ్ళండి, మీకు మేలు జరుగుతుంది. విద్యార్థులకు ముఖ్యంగా జనవరి మధ్య తర్వాత సమయం చాలా బాగుంటుందండి. మొదట్లో ఇంట్లో డిస్టర్బెన్స్ లేదా ఒత్తిడి వలన ఏకాగ్రత కుదరకపోవచ్చు. కానీ పంచమ స్థానం అనేది యాక్టివ్ అయ్యాక ఆత్మవిశ్వాసం అనేది అధికంగా పెరుగుతుంది మరియు చదువు కూడా సులభంగా అనిపిస్తుంది. రివిజన్ చేసుకోవడానికి, మాక్ టెస్ట్లు రాయడానికి కూడా మరియు ప్రజెంటేషన్ స్కిల్స్ పెంచుకోవడానికి కూడా ఇది చాలా మంచి సమయము. పోటీ పరీక్షల్లో పాల్గొనడానికి ఉత్సాహం చూపిస్తారు. చివరి నిమిషంలో హడావిడి కంటే రోజువారీ చదువు మంచి ఫలితాలను అయితే అందిస్తుంది. మీరు చేయాల్సిన పరిహారాలు: మానసిక ప్రశాంతత మరియు స్పష్టత కోసం రోజు పదకొండు సార్లు ఓం బుధాయ నమః అని జపించండి. బుధవారం రోజున పెసలు లేదా ఆకుకూరలను దానం చేయండి లేదా విద్యార్థులకు సహాయాన్ని చేయండి. మీ ఇల్లు మరియు పని ప్రదేశాన్ని శుభ్రంగా ఉంచుకోండి. ఇది మీ యొక్క అదృష్టాన్ని పెంచుతుంది. పడుకునే ముందు మీ యొక్క ఆందోళనలు ఒక కాగితం పైన రాసి పక్కన పెట్టండి. నిద్ర బాగా పడుతుంది. విష్ణువును లేదా గణేశుడిని ప్రార్థించడం వలన విజయం మరియు స్థిరత్వం కూడా మీకు లభిస్తాయి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా మనం క్లియర్గా తెలుసుకుందాం.
ఈ కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి అయ్యేంత వరకు కూడా విడిచిపెట్టారు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దాన్ని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపం, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేయుచున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలి అనే కోరిక అనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు జీవితంలో రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమంలో వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయండి. అయితే కన్యరాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరిలో ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధపెడతాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.